ఫ్రెండ్స్, హెల్తీ అయిన స్వీట్లలో ఫ్రూట్ కస్టర్డ్ ఒకటి. ఈ ఫ్రూట్ కస్టర్డ్ని మనం ఫ్రూట్స్తో, ఇంట్లో ఉండే పాలతోటి, షుగర్ తోటి ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకుని వేసవి కాలంలో చల్ల చల్లగా పిల్లలకి పెడుతూ పెద్దలకి పెడుతూ మనం కూడా తింటే ఆ మజాయే వేరుగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో చల్ల చల్లని ఐస్ క్రీమ్తో పోటీ పడే ఈ ఫ్రూట్ కస్టర్డ్ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇందుకు గాను ముందుగా ఒక చిన్న గిన్నెని తీసుకుని దీంట్లోకి హాఫ్ కప్ వరకు పాలను తీసుకుని దీంట్లోకి నేను ఇక్కడ Weikfield custard powder, vanilla essence తీసుకుంటున్నాను. ఇది మనకు నచ్చిన ఫ్లేవర్స్లలో ఈ కస్టర్డ్ పౌడర్ అనేది దొరుకుతుందనమాట. దాన్ని తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు పౌడర్ని పాలల్లో వేసేసి స్పూన్తో ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటూ సాఫ్ట్ పేస్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని కొన్ని నీళ్ళని పోసుకుని పాలు అడగంటకుండా ఒక హాఫ్ లీటర్ వరకు పాలను ఇందులో పోసుకుని ఈ పాలను మధ్య మధ్యలో పాలను కదుపుతూ ఈ పాలను మరిగించాలి. చూడండి, ఇలా ఒక పొంగు రావాలన్నమాట. ఇలా ఒక పొంగు వచ్చి పాలు మరగాలి. ఇలా మరిగిన తర్వాత మనకు ఎంతైతే షుగర్ కావాలనుకుంటున్నామో అంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 50 గ్రామ్స్ వరకు యాడ్ చేసుకున్నాను. ఎక్కువ కావాలనుకుంటే తీపి ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ అంతా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ని యాడ్ చేసుకునే ముందర మన స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ అనేది అడుగున ఉండిపోతుందన్నమాట. అందువల్ల పైన పైననే వాటర్ రాకుండా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని ఈ పాలల్లో వేసేసి తొందర తొందరగా స్పూన్తో మిక్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ బాయిల్ అవుతున్నప్పుడు తొందరగా గడ్డలు కట్టేస్తుంది అనమాట. అడుగంటకుండా ఉండడానికి తొందర తొందరగా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ పౌడర్ అనేది ఈ పాలల్లో ఉడికి చిక్కటి మిశ్రమం తయారవుతుంది. ఈ మిశ్రమం తయారైన తర్వాత పక్కన పెట్టుకొని రూమ్ టెంపరేచర్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుని 1 అవర్ అయినా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకు నచ్చిన ఫ్రూట్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేను బనానాను, జామకాయని, యాపిల్ని, సంత్రాని, అనార్ని తీసుకున్నాను. మనకు ఏ పండ్లు అవైలబుల్గా ఉంటాయో ఆ పండ్లను తీసుకుని వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న పళ్ళని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను సర్వింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న మన ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ఒకే ఒక పండుతో కూడా ఈ కస్టర్డ్ని తయారు చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కూల్ అయిన కస్టర్డ్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా డెకరేట్ చేసుకుంటే మన చల్ల చల్లని కూల్ కూల్ ఫ్రూట్ కస్టర్డ్ అనేది రెడీ అయిపోతుంది. ఐస్ క్రీమ్తో పోటీ పడే ఒక మంచి స్వీటే ఈ ఫ్రూట్ కస్టర్డ్. చూసారా, కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. హెల్తీ అయిన ఫ్రూట్ కస్టర్డ్.